సూపర్ 8లో భారత్ ఆఫ్ఘనిస్తాన్పై మంచి విజయం సాధించింది. ఇక రేపు టీమిండియా బంగ్లాదేశ్తో పోరుకు సిద్ధమవబోతుంది. అయితే ఇక శనివారం యాంటిగ్వాలోని వివి రిచర్డ్స్ స్టేడియం వేదికగా జరిగే రెండో సూపర్ 8 మ్యాచ్లో బంగ్లాదేశ్తో అమీతుమీ తేల్చుకోనుంది. ఈ మ్యాచ్లో విజయం సాధిస్తే టీమిండియా సెమీఫైనల్ బర్త్ ఖరారైపోతుంది. ఈ క్రమంలో మ్యాచ్లో ఎలాగైనా సరే విజయం సాధించాలని టీమిండియా భావిస్తోంది. అయితే వెస్టిండీస్ పిచ్లు స్పిన్కు అనుకూలంగా ఉంటాయన్న ప్రచారం జరిగినా కూడా పేసర్లదే హవా నడుస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్లో కూడా అదే జరిగింది. ఎందుకంటే బూమ్రా అలాగే హర్షదీప్ ఇద్దరు కూడా మూడేసి వికెట్లు తీశారు. ఇక ఆస్ట్రేలియా వర్సెస్ బంగ్లాదేశ్ కూడా అదే జరిగింది. ఈ క్రమంలో టీమిండియా ఎక్స్ట్రా పేసర్తో బరిలోకి దిగుతుంది. ఆఫ్ఘన్తో మ్యాచ్ అనంతరం రోహిత్ శర్మ కూడా ఇదే విషయాన్ని వెల్లడించాడు. అయితే ఈ క్రమంలో బంగ్లాదేశ్తో జరిగే మ్యాచ్లో భారత తుది జట్టులో మార్పులు జరిగే అవకాశం కనిపిస్తుంది. మహమ్మద్ సిరాజ్ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. తనతో పాటుగా యశస్వి జైస్వాల్ కూడా రాబోతున్నాడు. మరి వీరిద్దరు ఎవరి స్థానంలో రాబోతున్నారంటే ఇక ఈ T20 world కప్లో ఘోరంగా విఫలమవుతున్న జడేజా, శివం దుబే ఇద్దరు స్టార్ ఆల్రౌండర్ని పక్కన పెట్టేసి టాప్ ఆర్డర్ బ్యాటర్ల నేపథ్యంలో యశస్వికి ఆడించే అవకాశం ఉంటుంది. రోహిత్ శర్మకు జతగా అతను ఓపెనింగ్ చేస్తే విరాట్ వన్ డౌన్లో ఆడతాడు. అప్పుడు టీమిండియాకు ఎక్స్ట్రా బ్యాటర్ లేని లోటు కూడా తీరుతుంది. ఇక శివం దుబే, రవీంద్ర జడేజా స్థానంలో యశస్వి, సిరాజ్లు ఆడతారు. ఒకవేళ శివం దుబేని కొనసాగించాలనుకుంటే యశస్వి మాత్రం బెంచ్కే పరిమితం అవుతాడు. శివం దుబే స్థానంలో సంజుని కూడా ఆడించే ప్రయత్నం చేయించవచ్చు. కానీ BCCI ఎప్పుడూ కూడా కొద్దిగా సంజు మీద సీతకన్నే కదా.